పవన్ కళ్యాణ్ని పొమ్మనలేక పొగబెడుతున్నారా? ఇది గత రెండు మూడు వారాలుగా జన సైనికులను వేధిస్తున్న ప్రశ్న. ఎందుకని పొమ్మనే ప్రయత్నం చేస్తున్నారు? పొమ్మంటాం అనలేక పొగబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? పవన్ కళ్యాణ్కి పొగబెడితే తెలుగుదేశం పార్టీకి వచ్చే లాభం ఏంటి? వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు this is Turaga Sriram, political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు కొత్త వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తుంటాయి. వేదాంత ఛానల్లో కేవలం పొలిటికల్ రివ్యూలు మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు, సినిమా రివ్యూలు, క్రికెట్కి సంబంధించిన రివ్యూలు అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే అలా వద్దండి, మాకు ఓన్లీ పొలిటికల్ మాత్రమే ఇంట్రెస్ట్ అంటే కనుక పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. సో మెయిన్ వీడియోలోకి వస్తే, గత కొన్ని వారాల నుంచి పొమ్మనలేక పొగబెడుతున్నారు పవన్ కళ్యాణ్కి. తెలుగుదేశం సోషల్ మీడియాలో విస్తృతంగా పవన్ కళ్యాణ్కి వ్యతిరేక ప్రచారం జరుగుతోంది అనేది జన సైనికుల్ని వేధిస్తున్న బాధ. ఇందులో చాలా వరకు నిజంగా కూడా కనబడుతుంది. గతంలో రెండు వారాలు మూడు వారాల క్రితం నుంచి ఏంటంటే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని మొదలెట్టారు. దాన్ని ఓ పెద్ద ప్రచారం చేశారు. అదేంటి మా ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని చెప్పి సోషల్ మీడియాలో జనసేన వాళ్ళు మాట్లాడితే ఏమైనా సరే ఉండాల్సిందే, ఉంటే ఉండి పోతే పోండి అన్నట్లాగా social media, Telugu Desam social media అంతా కూడా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కొంత ప్రచారం చేశారు. సో ఇదంతా జరిగిన తర్వాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు దావోస్లో ఉన్నారు. దావోస్ నుంచి ఈ డిప్యూటీ సీఎం అంశం మీద అసలు ఎవరు మాట్లాడకండి అని చెప్పి అందరికీ ఆర్డర్ చేశారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. వార్తలు మాత్రమే అఫీషియల్గా ఎక్కడ కనరాల. సరే, వార్తలు వచ్చినాయి. సో అంత కొంతవరకు తగ్గారు. కానీ అదే టైంలో అదే దావోస్లో ఉన్న మంత్రి భరత్ ఆయన అక్కడ మళ్ళీ ఈయన చెప్పిన తర్వాత కూడా తెలుగుదేశం వర్గాలన్నిటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ డిప్యూటీ సీఎం అంశం మీద మాట్లాడుతుందని చెప్పిన తర్వాత కూడా అక్కడ అక్కడే పక్కనే ఉన్న భరత్ గారు మళ్ళీ ఇంకో సమావేశంలో ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా రాబోయే రోజుల్లో మా నాయకుడు అంతా తెలుగుదేశం పార్టీకి అన్నిటికీ కూడా మా నాయకుడు లోకేష్ గారు అని చెప్పి మళ్ళీ అక్కడ అనౌన్స్ చేశాడు. మళ్ళీ ఏదో దాని మీద చంద్రబాబు నాయుడు గారు మందలించారని ఇంకొక వార్త. ఇది ఇవేవి అఫీషియల్ ఏం కాదు.
సో ఆ తర్వాత నారా లోకేష్ గారికి సంబంధించిన ఒక బర్త్డే వచ్చింది. ఆ బర్త్డే అప్పుడు కూడా చాలా చోట్ల నియోజకవర్గాలు ఆయన బర్త్డే చేస్తూ ఇంకేముంది మా కాబోయే డిప్యూటీ సీఎం కొంతమంది, కాబోయే సీఎం అని కొంతమంది, ఇలా రకరకాలుగా మాట్లాడడం. కానీ అది ఆ ప్రచారం అనేది మళ్ళీ కొంతకాలం కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు మొన్న ఒక మంత్రివర్గ సమావేశానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగిన మంత్రివర్గ సమావేశానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే ఏదో ఒంట్లో బాగాలేదు, సరే ఏదో ఫై వైరల్ ఫీవర్ ఏదో వచ్చిందని అన్నారు. కానీ రెండు రోజుల తర్వాత చూస్తే ఆయన కేరళలో కొడుకుతో కలిసి ఒక దేవాలయాల సందర్శన యాత్ర పెట్టుకున్నారు. ఆ యాత్రలో ఉన్నారు. ఆ మంత్రివర్గ సమావేశం తర్వాత అధికారులతో ఇంకొక సమావేశం పెట్టినప్పుడు కూడా దానికి కూడా హాజరు కాలేదు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎక్కడ కేరళలోను తమిళనాడులోను ఎక్కడ తిరుగుతున్నారు. దాని తర్వాత వచ్చిన వార్తలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేసినా కూడా అసలు ఫోన్లో పవన్ కళ్యాణ్ గారికి అందు అందుబాటులోకి రాలేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మీ పవన్ కళ్యాణ్ ఫోన్లో కూడా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయాడు అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారిని అడిగితే లేదు లేదండి ఆయనకి ఏదో ఒంట్లో బాగాలేదు ఏదో చెప్పారు అనేది. ఇవన్నీ వార్తలు వచ్చినాయి. యాతావాత ఎందుకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదా అంటే అదేదో వైరల్ ఫీవరా లేదంటే ఇంకో యాత్ర, వీటన్నిటికన్నా కూడా తెలుగుదేశం వైపు నుంచి సహకారం అంది అందట్లేదు, కూటమిలో అందాల్సిన సహకారం పవన్ కళ్యాణ్ గారికి అందట్లేదు, అందుకనే ఎందుకు వచ్చిన వాళ్ళు మనం సైలెంట్ అయిపోదామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ అయిపోయారు అనేది దగ్గర నుంచి గమనిస్తున్న వాళ్ళు చెప్పే మాట. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం అంశం మాత్రమే కాదు, డిప్యూటీ సీఎం అంశం మాత్రమే కాకుండా అన్నిటికన్నా డిస్టర్బ్ చేసిన అంశం ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా మాట్లాడుతూ మంత్రులందరికీ ర్యాంకింగ్లు ఇస్తూ పవన్ కళ్యాణ్కి పదో ర్యాంక్ ఇచ్చారు. దానికన్నా ముందు లోకేష్ గారు ఉన్నారు, దానికన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆరులో ఉంటే చంద్ర లోకేష్ గారు ఎనిమిదిలో ఉంటే పవన్ కళ్యాణ్ గారిని పదిలో పెట్టారు. ఇది కావాలని జరిగింది అనేది చాలా విస్తృత ప్రచారం జరిగింది. అక్కడ కొద్దిగా హర్ట్ అయినట్టుగా కూడా కనపడుతోంది పవన్ కళ్యాణ్ గారు. ఇవే కాకుండా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన శాఖలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎవరైతే గతంలో వైసీపీ గవర్నమెంట్లో దుర్మార్గాలు చేశారో అవి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన శాఖల్లో ఉన్నవి ఎక్కువ ప్రచారంలోకి వస్తున్నాయి. అంటే ఆయనకి సంబంధించిన శాఖలా లేదంటే ఆయన జనసేనకి సంబంధించిన మంత్రులు ఉన్న శాఖల అవే ఎక్కువ ప్రచారంలోకి వస్తున్నాయి. వాటిని సరిగా డీల్ చేయలేకపోతున్నారు అన్నది ఇంకా ఎక్కువ ప్రచారంలోకి వస్తుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇష్యూ, అటవీ భూములను ఆక్యుపై చేశాడు అనేది, ఆ అటవీ భూముల అటవీ శాఖ మంత్రి ఎవరంటే పవన్ కళ్యాణ్. అవన్నీ కూడా పంచాయతీరాజ్ శాఖలోకి వస్తాయి. కొంత కొంత భూములు పంచాయతీరాజ్ శాఖలోకి వస్తాయి. ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఈ ఏదైతే ఈ ఈ టూరిజం డిపార్ట్మెంట్ ఉందో ఆ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశాలు కూడా అనేకం చర్చల్లోకి వస్తున్నాయి. అది ఎవరి ఆధ్వర్యంలో ఉంది అంటే అది కూడా దుర్గేష్, కందుల దుర్గేష్ గారు జనసేన మంత్రి. దీనికి సంబంధించిన విషయంలో కూడా అంతకుముందు విశాఖపట్నంలో చాలా విషయాలు జరిగినాయి. రోజా గారు అనేక అక్రమాలు చేసింది. లేదంటే కనుక అక్కడ విశాఖపట్నంలో సారీ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. కందుల దుర్గేష్ గారు మంత్రిగా ఉన్నారు. ఆ శాఖకి సంబంధించి కూడా రోజా గారు చేసిన అక్రమాల మీద కూడా ఏమి చర్యలు తీసుకోలేకపోయారు. అలాగే విశాఖపట్నంలో పెద్ద ప్యాలెస్ కట్టారు, దాని సంగతి కూడా ఇంకా ఏమీ తేలలేదు. ఏదో చేస్తా ఉంటున్నారు కానీ ఇంకా కోర్టులు కేసులు వ్యవహారం దాన్ని ఏం చేయాలనేది అర్థం కాని పరిస్థితులు దాన్ని అలా వదిలేశారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే నాదెండ్ల మనోహర్ గారి శాఖకి సంబంధించి కూడా కాకినాడలో ఇప్పటిదాకా కూడా ఏమి చర్యలు తీసుకోలేకపోయారు. ఇలా రకరకాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటి మీద చర్యలు తీసుకోలేకపోయారు అన్న ఉద్దేశమా మరి ఏంటో తెలియదు. పదో నెంబరు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. సార్ కందుల దుర్గేష్ గారి కంటే ముందే ఇచ్చారనుకోండి, మరి ఆయన ఏం చేశాడని మరి ఇచ్చారో మరి తెలియదు. కానీ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని అయితే మాత్రం వెనక్కి పెట్టారు. ఇది పెద్ద ఎఫెక్ట్ కొట్టింది. దానికి తగ్గట్టు తెలుగుదేశంలో వాళ్ళు ఏదైనా కొన్ని అక్రమాలు చేసిన వాటి మీద పెద్దగా ఫోకస్ రావట్లేదు. కానీ జనసేనకి సంబంధించిన కిరణ్ రాయల్ ఇష్యూ జరిగింది. ఎవరో ఒక అమ్మాయితోటి అతనికి ఏదో మొత్తానికి, సో ఆ ఇష్యూకి విపరీతమైన ప్రచారం లభించింది.
ఇవన్నీ కూడా జనసేనని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు అంతర్గతంగా కూటమిలోనే జరుగుతున్నాయి అనేది బాగా ప్రచారం జరుగుతుంది. సో వీటన్నిటి వల్ల కూడా పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ అయిపోతున్నారు. కావాలి ఈయన సైలెంట్ అయిపోయినా కూడా ఈయన పెద్ద బుజ్జగించే ప్రయత్నాలు లాంటివి ఏమీ ఖచ్చితంగా జరగట్లేదు. ఉంటే ఉంటారు, పోతే పోతారు అన్నట్లాగే ఉంది తెలుగుదేశం వ్యవహార శైలి అనేది చాలామంది జన సైనికులు ఆరోపిస్తున్న మాట. మరి దీనికి కారణాలు ఏమై ఉంటాయంటే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నంతసేపు కూడా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చే అవకాశం ఉండదు, అలాగే సీఎం చేసే అవకాశం కూడా ఉండదు. డిప్యూటీ సీఎం అనేది అసలు ఇప్పుడు చిన్న విషయం. యాక్చువల్గా ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ ప్లానింగ్ ప్రకారం తెలుగుదేశం వర్గాలే చెప్తున్న దాన్ని బట్టి ఏంటంటే చూస్తే ఏంటంటే రేపు రాబోయే మహానాడులో లోకేష్ గారిని జాతీయ అధ్యక్షుడిగా ప్రకటిస్తారు. ఎందుకంటే మొన్న ఆల్రెడీ నేను జాతీయ కార్యదర్శిగా ఉన్న ఆయన నేను ఇక ఆ పదవి చెయ్యను అని కూడా లోకేష్ గారు చెప్పారు. అదేదో కొత్త వాళ్ళకి ఇస్తామని కూడా చెప్పారు. మరి ఇంకేం వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారా అని అనుకున్నారు. కానీ ఇప్పుడు అసలు తెలుగుదేశం వర్గాలు చెప్తుంది ఏంటంటే రేపు మహానాడులో, అంటే మేలో జరుగుతుంది మహానాడు, మేలో జరిగే మహానాడులో లోకేష్ గారిని పార్టీ జాతీయ అధ్యక్షుడిని చేసేయబోతున్నారు. జాతీయ అధ్యక్షుడిగా లోకేష్ గారు ఉంటే ఆ పార్టీతోటి కలిసి పనిచేయడం ఎంతవరకు జనసేనకి సంబంధించిన వాళ్ళకి సాధ్యపడుతుంది అనేది ఒక అంశం. దాని తర్వాత అది జాతీయ అధ్యక్షుడిగా చేసేది కూడా దేనికయ్యా అంటే ఆ తర్వాత కొద్ది కాలంలోనే ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా వాళ్ళ ఎజెండాలో ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ ఎజెండాలో ఉన్నాయి. దీనికి ఖచ్చితంగా చంద్ర పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నంతకాలం ఇది సాగదు. ఎందుకంటే లోకేష్ గారు ముఖ్యమంత్రిగా ఉండి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండటం అనేది అసలు జరిగే పని కాదు, ఊహాతీతమైన అంశం అది. సో అది సాధ్యం కాదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసి తీరాలి అని చెప్పి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒక స్థిరంగా ఒక అభిప్రాయం పడిపోయింది. ఎందుకంటే లాస్ట్ టైం అప్పుడే చేద్ద చేయవలసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ చర్చ జరిగింది. చర్చ జరిగినా కూడా అప్పుడు సీనియర్లు అందరూ అడ్డం పడ్డారు. అసలు మొత్తం పార్టీకే ఎఫెక్ట్ వస్తుంది మీరు అతన్ని కనుక ముఖ్యమంత్రిని చేస్తే అని చెప్పి సీనియర్లు అడ్డం పడ్డారు. అడ్డం పడేసరికి అప్పుడు ఆగింది. ఆ ఆగడం ఆగడం చాలా దెబ్బ అయిపోయింది అనేది చాలామంది అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో చూసుకుంటే ఇక్కడ తెలంగాణలో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటనేది అర్థం కాకుండా అయిపోయింది. టీఆర్ఎస్గా ఉన్నప్పుడే ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కేటీఆర్ని కూడా ముఖ్యమంత్రిని చేసేసి ఉంటే అసలు ఆ పార్టీ పరిస్థితి వేరేగా ఉండేది. ఇప్పుడు ఆ పని చేయకపోవడం వల్ల అసలు భవిష్యత్తులో అసలు కేటీఆర్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కనిపించట్లేదు. బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఊడుతుందా, అసలు పార్టీ ఉంటుందా ఉండదా అన్న పరిస్థితికి వెళ్ళిపోయింది. ఇక కేటీఆర్ భవిష్యత్తు ఏంటనేది అర్థం కాని పరిస్థితి. కేసీఆర్ చేసిన తప్పు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు చేయొద్దండి అని చెప్పి కేసీఆర్ గారికి చాలామంది చెప్పారు. కానీ ఆయన కూడా అదే పని చేయటం వల్ల కేటీఆర్ గారి పరిస్థితి ఇప్పుడు అగమ్యగోచరంగా అయిపోయింది. సో మళ్ళీ చేసిన తప్పు ఆల్రెడీ మనం చేసాం, తర్వాత కేసీఆర్ చేశాడు రెండుసార్లు, ఇది తప్పు ఇలా చేయకపోవడం పిల్లల భవిష్యత్తు అర్థం కాని పరిస్థితి అయిపోతుంది. అందువల్ల ఎప్పటికీ వీళ్ళు ముఖ్యమంత్రులు అయ్యే అవకాశం లేదన్నట్లాగా అయిపోతుంది. కాబట్టి ఈసారి అవకాశం వచ్చింది కాబట్టి ఈ టర్మ్లో అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేసే తీరాలన్న పట్టుదలలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అనేది తెలుగుదేశం వర్గాలు చెప్తున్నమాట. ఆయన ముఖ్యమంత్రిగా చేయాలంటే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉండగా సాధ్యం కాదు. ఒకవేళ ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయాన్ని తీసుకోవాలి. ఏ మార్పు చేర్పులు చేయాలన్నా కూడా పవన్ కళ్యాణ్ కూటమిలో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ యాక్సెప్టెన్సీ కావాలి, బీజేపీ యాక్సెప్టెన్సీ కావాలి. ఈ రెండు ఈ ఇద్దరు యాక్సెప్టెన్సీ కూడా వచ్చే అవకాశమే లేదు. లోకేష్ గారు ముఖ్యమంత్రి అవడానికి బీజేపీ ఒప్పుకునే అవకాశం లేదు, జనసేన ఒప్పుకునే అవకాశం లేదు. మరి దీనికి మార్గం ఏంటి అంటే అసలు వీళ్ళిద్దరినీ కూడా బయటికి పంపించేయడం. ఎందుకంటే వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోయినా కూడా గవర్నమెంట్కి ఏం ఇబ్బంది లేదు, సరిపడా ఎమ్మెల్యేల మద్దతు ఉంది కాబట్టి నూట ముప్పై ఐదు మంది అంతమంది ఉన్నారు కాబట్టి ఏ ఇబ్బంది లేదు. సో వీళ్ళిద్దరినీ బయటికి పంపిస్తే కానీ లోకేష్ గారు సీఎం అయ్యే అవకాశం లేదు. మనంతటి మనం ఎడితిరిగి వాళ్ళని పొమ్మనలేము. పొమ్మనాలంటే కనుక కేంద్రంలో భారతీయ జనతా పార్టీతో తేడాలు వస్తాయి, అక్కడి నుంచి డబ్బులు రావడం ఆగిపోతుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం ఆగిపోతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం ఆగిపోయినా, డబ్బులు రావడం ఆగిపోయినా, సంస్థలను ఇక్కడ పెట్టడం ఆగిపోయినా, ఏది జరిగినా కూడా ఇక్కడ పరిపాలన సరిగా చేసే అవకాశం ఉండదు. దాంతోపాటు నెగిటివిటీ కూడా ప్రజల్లో పెరిగిపోతుంది. మరి ఏం చేయాలి అంటే మేం పొమ్మనలేదు మీరే పోయారు అన్నట్లాగా పవన్ కళ్యాణ్ గారే తనంతటి తను బయటికి వెళ్ళిపోయేలాగా చేస్తే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు వెళ్ళిపోమని అనకుండా పవన్ కళ్యాణ్ అంతటి పవన్ కళ్యాణ్ నాకు ఇది నచ్చలేదు, చంద్రబాబు నాయుడు గారు నచ్చలేదా, తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న విధానం నచ్చలేదా, లేదంటే ప్రభుత్వాన్ని నడిపిస్తున్న విధానం నచ్చలేదా, ఏదో ఒక కారణం చెప్పి పవన్ కళ్యాణ్ అంతటి పవన్ కళ్యాణ్ కనుక బయటికి వెళ్ళిపోతే మా తప్పేం లేదు, పవన్ కళ్యాణ్ గారు బయటికి వెళ్ళిపోయారు, మేమైతే మాత్రం ఆయనతో కలిసి పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాము అని చెప్పి కేంద్రంలో భారతీయ జనతా పార్టీతో మాట్లాడుకుని కొంత కాకపోతే కొంత సహకారాన్ని తెచ్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు పంపించేస్తే కనుక పవన్ కళ్యాణ్ని మీరు బయటికి వెళ్ళిపోండి, కూటమిలో మీరు ఉండొద్దు అని వీళ్ళు చెప్తే కనుక భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి కోపం వచ్చే అవకాశం ఉంది. కానీ తనంతటి తను పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోతే కనుక కొన్నాళ్ళు కేంద్రం నుంచి ఇంకొక రాబోయే ఇరవై తొమ్మిది దాకా కూడా ఎంతో కొంత సహకారాన్ని సంపాదించవచ్చు.
అనేది ఒక ఆలోచన. సో పవన్ కళ్యాణ్ అంతటి పవన్ కళ్యాణ్ వెళ్ళిపోవాలి బయటికి, ఇది ప్రస్తుతానికి టార్గెట్ అనేది చాలామంది రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళు చెప్తున్న మాట. దానికోసం అని చెప్పి సోషల్ మీడియా విపరీతంగా జనసేన మీద, జనసేనకి సంబంధించిన నాయకులు చేసే తప్పుల మీద, జనసేనకి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి మీద వీలైనంత ఎక్కువ నెగిటివిటీ ప్రచారం చేస్తున్నారు. జ్వరంగా ఉన్నాడు, మళ్ళీ యాత్రలకు ఎలా వెళ్ళారని విపరీతంగా తెలుగుదేశం సోషల్ మీడియాలో వస్తున్నాయి ఆయనకి వ్యతిరేకంగా, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా. వైరల్ ఫీవర్ అన్నారు, ఏదో ఒళ్ళు నొప్పులు అన్నారు. ఇవన్నీ ఉంటే మంత్రివర్గ సమావేశానికి వీటికి రాలేరు కానీ, అధికారులతో మీటింగ్ రాలేరు కానీ మొత్తం దేశం అంతా తిరిగి రాగలుగుతారా అని చెప్పి ట్రోలింగ్లు విపరీతంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా టార్గెట్, ఫైనల్ టార్గెట్ పవన్ కళ్యాణ్కి విసుగొచ్చేసి పవన్ కళ్యాణ్ అంతటి పవన్ కళ్యాణ్ బయటికి వెళ్ళిపోవాలి. పవన్ కళ్యాణ్ బయటికి వెళ్ళిపోతేనే లోకేష్ గారిని సేఫ్గా జాతీయ అధ్యక్షుడిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇమ్మీడియట్గా ఆ తర్వాత ఆరు నెలలకు సంవత్సరానికో ముఖ్యమంత్రిగా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పార్టీలతో కలిసి ఉన్నంతకాలం, కూటమితో కలిసి ఉన్నంతకాలం ఇవన్నీ కూడా వాళ్ళ యాక్సెప్టెన్స్ ఉంటేనే ప్రతిదీ మార్పులు చేర్పులు చేయగలుగుతారు తప్ప, లేదంటే ఏ మార్పులు చేయడానికైనా కూడా చర్చ జరుగుతుంది, ప్రజల్లో చర్చ జరుగుతుంది. మీరు అలా మీ అంతటి మీరు చేస్తారు, కూటమిలో కలిసి ఉన్నారు కదా మీరు ఎలా చేస్తారు, ఇవన్నీ వస్తాయి. కాబట్టి అవన్నీ రాకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు ఉండకూడదు. సరే, ఆయన గతంలో మనకి హెల్ప్ చేశాడా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కలిసి వచ్చారా, దానివల్ల ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిందా, ఇవన్నీ ఉన్నా కూడా లోకేష్ గారి ప్రయోజనాలు, తెలుగుదేశం పార్టీ సొంత ప్రయోజనాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు కూటమి కలిసి ఉండడం కరెక్ట్ కాదు. కూటమి కలిసి ఉండడం అంటే బీజేపీ కలిసి ఉండడం పర్వాలేదు, పవన్ కళ్యాణ్ గారు మాత్రం కలిసి ఉండకూడదు అనేది ఇప్పుడు తెలుగుదేశంలో మేధావి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి చెవుల్లో గింగుర్లు ఎత్తిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ దిశగా ఆలోచిస్తున్నారని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. సో మరి పవన్ కళ్యాణ్ గారికి ఏ స్థాయి వరకు పొగబెట్టగలరు, ఏ స్థాయి వరకు చిన్న చిన్న అవమానాలు చేసుకుంటూ ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళిపోయేలాగా చేస్ చేయడంలో సక్సెస్ అవుతారు, లేదా పవన్ కళ్యాణ్ గారు ఇంకా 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 ఓపిక పట్టి వేచి చూస్తారా, ఏం జరుగుతుంది? ఇంకా ఇంకా పవన్ కళ్యాణ్ గారు వేచి చూస్తున్న కొద్దీ, ఇంకా ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఓపిక పడుతున్న కొద్దీ ఇంకా ఇంకా అవమానాలు చేసే కార్యక్రమాలు, ఇంకా ఇంకా ఆయన ట్రోలింగ్ చేసే కార్యక్రమాలు, ఇలాంటివన్నీ కూడా పెంచుకుంటూ మోతాదు పెంచుకుంటూ వెళ్తారా, ఏం జరుగుతుంది? ఓవరాల్గా కూటమిలో ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి అయితే సుహృద్భావ వాతావరణం ఏ మాత్రం కూటమిలో లేదు. కూటమిలో లేదు అంటే ముఖ్యంగా జనసేనకి తెలుగుదేశానికి మధ్య ఏ మాత్రం సుహృద్భావ వాతావరణం లేదు అనేది మాత్రం సుస్పష్టం. సరే, ఇది ఎక్కడి దాకా వెళ్తుంది?
ఎక్కడ దాకా తీసుకెళ్తారు, కావాలని తీసుకెళ్తారా, ఏం జరుగుతుంది, ఎక్కడన్నా మళ్ళీ సర్దుబాట్లు జరుగుతాయి, ఏం జరుగుతాయి అనేది భవిష్యత్తులో మనం చూద్దాం. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much.